ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము 57వ సర్గము వింటూ ఉన్నాము. రాముడు లక్ష్మణుడితో సీతని వదిలిపెట్టి ఎందుకు వచ్చావు అని కోపపడడంతో లక్ష్మణుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. అన్న, నాయంతట నేనే బుద్ధిపూర్వకంగా వదినను వదిలి ఇచ్చటికి రాలేదు. ఆమె తీవ్రమైన మాటలచే నన్ను ఒత్తిడి చేయటం వలన నేను ఇక్కడకు వచ్చి తిని. అయ్యో సీత, అయ్యో లక్ష్మణ, నన్ను రక్షింపుడు రక్షింపుడు అని నీ కంఠస్వరముతో పలికిన ఆర్తనాదములు ఆమె విన్నది. ఆ ఆర్తనాదములు విన్నంతనే ఆమె నీపై గల గాఢానురాగము వలన భయముతో వణికిపోవచ్చు ఏడ్చుచు, లక్ష్మణ తొందరగా వెళ్ళుము, తొందరగా వెళ్ళుము అని నన్ను తొందర పెట్టెను. ఆమె ఎంతగా ఒత్తిడి చేయుచున్నను మీ అజేయత్వం మీద నాకు నమ్మకం ఉండడం వల్ల ఆమెకు ఈ విధముగా చెప్పి తిని. శ్రీరామునకు ఆపద కలిగింపగల రాక్షసుడు ఈ భూమండలమున ఎవ్వరూ లేరు. ఇవి రాముని పలుకులు కాదు, ఎవరో ఆయన కంఠస్వరమును అనుకరించుచూ ఈ విధముగా పలికియుండును. కావున అమ్మా, నీవు నిశ్చింతగా ఉండుము అని చెప్పాను. శ్రీరాముడు ఉత్తమ వంశ సంజాతుడు, దేవతలను సైతము రక్షింపగల సమర్థుడు, దేవతలనే రక్షింపగల సమర్థుడు. అట్టి మహావీరుడు హా సీత రక్షింపుము అనుచు దైన్యముతో ఒక అల్పుని వలి ఎట్లు పిలవగలడు? ఓ మంగళ స్వరూపురాల, ఎవడో ఒక దుష్ట రాక్షసుడు ఏదేని ఒక ప్రయోజనమును ఆశించి మా అన్నగారి కంఠస్వరమును అనుకరించుచున్నాడు, అందుకే ఆ విధముగా పలుకుచున్నాడు. హా లక్ష్మణ త్రాహిమాం అని పలికిన స్వరము రామునిది కాదు. కనుక ఒక సామాన్యమైన స్త్రీవలె నీవు ఇట్లు వ్యధచెందుట ఏమాత్రము తగదు. నువ్వు ఒక రాకుమారివి. అమ్మా తల్లి, నీవు కలవరపడవలసిన పనియే లేదు. మనస్సును కుదుట పరుచుకునము, నన్ను తొందర పెట్టవలదు. కథన రంగమున శ్రీరాముని జయింపగల మొనగాడు ఈ ముల్లోకములలోనూ ఇంతవరకు పుట్టలేదు, ఇక మీదట పుట్టబోడు. ఇంద్రాది దేవతల సైతము యుద్ధమున శ్రీరామును జయింపజాలరు. నేనింతగా ధైర్యము చెప్పినను ఆ వైదేహి భ్రాంతికి లోనైన తన తలంపుల నుండి బయట పడనిదై సంతదారగా కన్నీరు గార్చుచు అతి దారుణముగా నాతో ఈ విధముగా పలికినది. మీ అన్న అసువులు వీడినచో నన్ను పొందవలనని పాప బుద్ధి నీలో కూడగట్టుకుని ఉండి వచ్చును. ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు నన్ను పొందుట మాత్రము జరగదు. శ్రీరాముని తుదముట్టింపుమని భరతుడు నీకేమైనా సూచించాడా? అందులకే నీవు ఆయనను అనుసరించుచుంటివి.
భక్తితో మాత్రము శ్రీరాముని అనుసరించడం లేదు. ఆయనని మట్టు పెట్టవలనని కోరిక నీలో ఉన్నది. అందువలనే ఆర్తితో ఆయన ఎంతగా పిలుచుచున్నను నీవు ఆయన కడుకు వెళ్ళటలేదు. నీవు మారువేషములో ఉన్న శత్రువి. నా కొరకే నీవు మమ్ము అనుసరించుచుంటివి. రాముని రూపుమాపిడి అవకాశం కొరకే నీవు ఎదురుచూచుంటివి. ఆ కారణముగానే నీవు ఆయన కడకు వెళ్ళటం లేదు అని సీతాదేవి క్రోధముతో నన్ను ఆదేశించినది. ఆమె అట్లు పలకగా నా కన్నులు ఎర్రబారినవై పెదవులు అదిరినవి. చేయునది లేక ఆశ్రమము నుండి బయలుదేరి ఇటు వచ్చి తిని అని రాముడు లక్ష్మణుడు రాముడితో అంటూ ఉన్నాడు. లక్ష్మణుని మాటలకు శ్రీరాముడు ఎంతయో పరితపించి, ఓ సౌమ్య, ఏది ఏమైనను నీవు ఆమెను ఒంటరిగా విడిచి వచ్చుట మాత్రం చాలా పెద్ద తప్పు చేశావు. నేను ఎట్టి రాక్షస యోధులనైనను అదుపు చేయగల సమర్థుడని నీవు తెలుసు కదా. సీత క్రోధముతో పలికిన మాటలకు నీవు ఆశ్రమం నుండి బయలుదేరితివి. క్రుద్ధురాలైన ఒక స్త్రీ పలికిన పురుష వచనములు పట్టించుకుని ఆమెను ఒంటరిగా వదిలిపెట్టి నీవిటి వచ్చితివి. అంటే స్త్రీలు కోపంలో ఏదైనా మాట అనేస్తారు. అలాంటి మాటలను పట్టించుకొని నువ్వు ఇక్కడికి వస్తావా? ఇది నీకు ఎంత మాత్రము సంతోషకరము కాదు. సీత పలికిన కఠిన వచనములకు నీవు క్రోధవశుడివై నా ఆజ్ఞను ఉల్లంఘించితివి. నీవు అట్లు చేయుట గొప్ప తప్పిదము సుమా. దీనివల్ల ఎటువంటి ఆపద వచ్చును? మృగరూపంలో వచ్చిన ఆ రాక్షసుడు నన్ను చాలా దూరము తీసుకొచ్చి నా శరణముకు తను నేల కూలెను. అంతటా రాక్షసుడు భుజకీర్తులను ధరించి దీనస్వరము గలవాడై ఉండెను. నా బాణం దాటి దెబ్బకు అతడు నా కంఠమును అనుసరించుచు దూరమునకు వినబడినట్లు ఈ విధముగా వచనములు పలికెను. అందుకే మైథిలి భయపడి నిన్ను వెళ్ళమని చెప్పినది అని రాముడు లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్య అరణ్యకండే ఏకోన షష్టి తమ సర్గ 59వ సర్గము సమాప్తమైంది. ఇప్పుడు 60వ సర్గము విందాము. ఆశ్రమంకి వచ్చిన తర్వాత సీత ఆశ్రమంలో కనబడలేదు. ఆయన శరీరమంతా కంపించిపోయింది. అశుభ సూచకములైన అనేకమైనటువంటి అపశకునములు వరుసగా శ్రీరామునకు కనబడుతూ ఉన్నాయి. అతని ఎడమ కన్ను అదురుతూ ఉంది. ఆయన కాళ్ళు తడబడుతూ ఉన్నాయి. సీతను చూడవలెనని తహతహతో త్వర త్వరగా ఆయన ఆశ్రమం అంతా వెదుగుతూ ఉన్నాడు.
ఆయన ఉద్వేగమునకు లోనయ్యను. సీత కనబడట్లేదు. అంతటా రఘురాముడు త్వర త్వరగా పెద్ద పెద్ద అంగలు వేయుచు పర్ణశాల చుట్టూను బాగుగా వెతికాడు. జానకి మాత్రం కనబడలేదు. పర్ణశాలలో కూడా లేదు. హేమంత ఋతువునందు మంచునకు దెబ్బతిన్న కమలములతో ఒప్పుచు వెలవెలబోవుచున్న సరస్సు వలె ఆ ఆశ్రమము కనబడెను. అదంతా వెలవెలబోతూ ఉన్నట్టు ఆశ్రమం అంతా కూడా ఏదో తక్కువ ఉంది అన్నట్టు కనిపిస్తుంది. తుమ్మెదలన్నీ అక్కడ ఉన్నటువంటి చెట్లపైన ఉన్నటువంటి తుమ్మెదలు కూడా హీనస్వరంతో రోద చేయుచుండగా సీతాదేవిని కానక ఏడ్చుచున్నట్లు ఉండెను. అక్కడ ఉన్నటువంటి ప్రకృతి కూడా అంతా కూడా వాడిపోయినట్టు రోద చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఆమె కరస్పర్శకు దూరమగుటిచే పువ్వులు వాడిపోయినట్టు కనిపిస్తూ ఉన్నాయి. జింకలు పక్షులు ముఖములు చిన్నబిచ్చుకుని ఉన్నాయి. వనదేవతలందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ ప్రదేశమంతయు పాడుబడినట్లు ఉన్నది. సీతాదేవి సన్యాసి రూపమున వచ్చిన రావణకు సమర్పించుటిచే అచట జింక చర్మములు దర్భములు యథాస్థానము లేకున్నవి. ఆ రావణుడు వచ్చినప్పుడు అక్కడ ఆమె ఏవేవైతే వేసిందో అవి ఒక్కొక్క దగ్గర చెదిరిపోయి ఉన్నాయి. రావణుడు సీతాదేవిని అపహరించుకుని పోయిన సందర్భమున ఆయన నుండి తప్పించుకునే ప్రయత్నం వలన ఆ చాపలు ఆసనములు అన్నీ కూడా అటు ఇటు పడి ఉన్నాయి. ఎడబాటుచే ప్రదేశమంతయు శోభాహీనమై ఉన్నది. అట్టి తమ ఆశ్రమ ప్రదేశమును చూసి శ్రీరాముడు మిగులు దుఃఖితుడయ్యను, విలపింపసాగెను. సీతను ఎవరైనా అపహరించుకుని పోయారా, లేదా చంపివేశారా, తప్పిపోయినదా? నన్ను ఆట పట్టించుటకే ఆమె ఏమైనా సరే ఈ విధముగా దాగుకొని ఉన్నదా? ఎవరునూ తోడు లేకపోవటచే భయపడి ఎవరికంటా పడకుండా వనముల్లో ఎక్కడైనా దాక్కుని ఉన్నదా? లేదంటే పువ్వులు పండ్లను సేకరించుకున్నట్టు వచ్చేటికై వెళ్ళి ఉన్నదా? ఏమి జరిగినది? స్నానార్థమై వెళ్ళినదా, లేక జలములను కొనువచ్చుటకై నదికి పోయినదా? శ్రీరాముడు పరిపరి విధములుగా ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ సీత పర్ణశాల యందు లేదు. సర్గము 60వ సర్గం వింటూ ఉన్నాము. మిగతా శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.